నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఫ్రెండ్స్, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి దయవల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమును మెరయగా, పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతుల సేవలు నందగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవై కరుణతో నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకురాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకుని శుభములనిచ్చటి దీవెనులీయగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంద విఠలని పట్టపురాణి, ప్రతినిత్యము మా పూజలందుకొని సర్వకాలములు శుభగడియలుగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఓం మహాదేవే చ విద్మహే.